సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా. సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే, సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా,
మల్లేశ్వరరావు, నువ్వు అది మానుకో. పాడాలా పాట ఏది? ఆ నాగేశ్వరరావు పాట ఏది చెప్పు. పాట మత్తయ్య, మత్తయ్య, ఇది పాడాలా? అందరూ కలిసి నా ప్రా
నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా.
అది
ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
పాడాలా, పాడాలా. సంగీతరావు గారు, కమల గారు పాడాలా. ఆరాధన
స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
సైన్యముల
నీవే దేవా నీవే, సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే.
పాడాలా. నరసరావు గారు, మళ్ళా పాట వినపట్లేదా? పాట పాడాలా?
భూమిని ఆకాశమును సృష్టించిన నా దేవా, భూమిని ఆకాశమును సృష్టించిన నా దేవా, ఆకాశము నీ సింహాసనం, భూమి పాదపీఠం, ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం, నా ప్రాణేశ్వరా,
ఆకా నా
నా సర్వేశ్వరా, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే. మానవుని నీ రూపముతో రూపించిన దేవుడవు, మానవుని నీ రూపముతో రూపించిన దేవుడవు, నీ ఆత్మను మాలో నింపినావు, నీ ఆత్మను మాలో నింపినావు. నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, నా ప్రాణేశ్వరా, నా సర్వేశ్వరా, సైన్యములకు అధిపతివి నీవే దేవా నీవే. ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాక. బైబిల్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు ఈరోజు మన మధ్యలోనికి రావటం చాలా సంతోషకరమైనటువంటి సందర్భం అని నేను ఆనందిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఊపిరి ఉన్నప్పుడే మన చెవి ఆలకించుద్ది. ఏం చెప్పాను నేను? నేను చెప్పింది ఏమైనా అర్థమైందా మీకు? బాగా బొంగురు గొంతు మొహం అని అంటారా? నాగేశ్వరరావు అట్టే అంటాడంట, అట్టే అంటా అంటాడు. అనలేదు, నువ్వేం అనలేదా? అసలు నేను నేను ఏమన్నానో కూడా వినలా, అది ఏది వినలా. ఏడున్నాడు మనిషి? ఏడున్నాడు? ఏడే ఉన్నాడు. కానీ ఎందుకు పెట్టు పెట్టు, మా ప్రాణం తీయటానికి పెట్టు. ఇది మాత్రం కరెక్టరా? అది మా దుంప తెచ్చడానికి పెట్టు. ఇది కాకపోతే ఇంకేందంటాం? అని కాకపోతే ఊపిరి ఉన్నప్పుడే చెవి ఏం చేస్తుంది? ఊపిరి పోయిన తర్వాత చెవిలోకి పోయి చెబుతారు. చచ్చిపోయిన వాళ్ళకి ఏం చెబుతారు? చెవిలో ఏదో చెబుతారు. ఆ పెద్దోళ్ళు చెప్పమన్నది ఏమి వినరు వాళ్ళు. ఆత్మ ఏమైపోద్ది? కాబట్టి ప్రియులరా, దేవుడు మనల్ని ఊపిరితో ఆరోగ్యంగా ఉంచాడు అని అంటే మనము దేవునికి మంచి కార్యక్రమాలు చేస్తామని, దేవుని మాటలు మంచిగా మనం వింటామని ఆయన ఇష్టంతో మనల్ని ఊపిరితో ఆరోగ్యంగా ఉంచారు. అంటే చాలామంది ఏంటి ఆశీర్వాదాలు, నన్ను దేవుడు ఎన్ని విధాలుగా కూడా నేను ప్రయత్నించినా నన్ను ఆశీర్వదించటం లేదు. లేదు, మనము ఈరోజు ఊపిరితో ఉండటమే ఏంటంట ఆశీర్వాదం. మనం ఆయుర ఆరోగ్యాలతో ఉండటమే ఆశీర్వాదం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, బైబిల్ పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనము ఆలోచించిన తర్వాత అయ్యగారికి సమయాన్ని అప్పగిద్దాం. మనము పదకొండు యాభై వరకు నేను మాట్లాడి ఒక ఐదు నిమిషాలు మీకు బ్రేక్ ఇచ్చి తర్వాత సరిగ్గా పన్నెండు గంటలకి అయ్యగారికి సమయాన్ని అప్పగిస్తాను. గంట సేపు ప్రసంగించి మనల్ని భోజనానికి విడిచిపెడతారు. భోజన అనంతరం మరలా మనము కూర్చొని దేవుని మాటల్ని విందాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రతి సందర్భంలోనూ దేవుడు మన ఎడల చూపిస్తున్న దీవెనలు, ఆశీర్వాదములు చాలా అద్భుతమైనవి. ఈ పరిచర్యను ఈ విధంగా కొనసాగించడానికి మరి చాలా అనుభవ జ్ఞానం కావాలి. కనుక దేవుడే మనకి జ్ఞానాన్ని ఇచ్చి, దేవుడే మనకు ఆలోచనలు పుట్టించి, తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మనకు దీవెనలు అనుగ్రహించి, భూమి మీద సంఘమును, క్రీస్తును నమ్మిన వారిని చక్కగా ప్రేరేపిస్తున్నటువంటి పరిశుద్ధాత్ముని ద్వారా మనల్ని ముందుకు నడిపిస్తుంది. వాస్తవానికి ప్రియులరా, మనము ఇలాంటి దేవుని వాక్యములు నేర్చుకునే అనేకమైన సందర్భాలు మనము బడిలో కూర్చున్నట్టుగా కూర్చున్నాం. వాస్తవం చెప్పాలంటే ప్రతి విశ్వాసి విద్యార్థి అవ్వాలి.
నేను ఈ ఈ యొక్క బైబిల్ క్లాసులు ప్రారంభించడానికి నాకు ముఖ్యమైన మార్గదర్శి ఎవరో ఒకళ్ళు ఉండాలి కదండి. మార్గదర్శి ఉండాలి మనకి, అవునా కదా? సరే, ఎవరు నాకు ఈ ప్రేరణ కల్పించి ఇవి చెయ్యాలి చెయ్యాలని నాలో నేను మరి నాలో పుట్టిన ప్రతి ఆలోచన మళ్ళీ సేవకురాలతో పంచుకొని, నేను ఒక్కసారి చెప్తే ఆమె వందారులు చెప్పుద్ది నాకు. అంటే నేను ఒక్కసారి నేను ఏదైతే చెయ్యాలని నాలో కలిగి సేవకురాలతో చెప్తానో ఇక ఆమె ఏం చేస్తుందంటే, మన మన ఈ వీళ్ళు వస్తారు కదా యాపిల్ కాయలు వాళ్ళు, రికార్డు వాళ్ళు, ఆ మాదిరిగా ఇక నాకు ఇక రికార్డు పెట్టుద్ది. అన్నావుగా, అప్పుడెప్పుడో చెప్పివుగా, అప్పుడెప్పుడో చెప్పివుగా. అవి చాలా ఖర్చుతో కూడిన వ్యవహారాలు, నీకు తెలియదులే అర్రబాకమంట. ఎంతైనా అప్పు తీసుకురా, అవసరమైతే అప్పు తీసుకురా, నువ్వు చెప్పింది చెయ్యి. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆమెలో నుండి ఏమని వివరిస్తున్నాడు, నువ్వు చెయ్యాలా. దీని అందరికీ కారణం యోహాను గారు రాసినటువంటి ఆ సువార్త బాగా రాశాడండి ఆయన. యోహాను గారు చాలా బాగా రాశాడు. అందరు రాశారు, మత్తయి గారు రాశాడు, మార్కు గారు రాశాడు, లూకా గారు రాశారు. దేవుడు వాళ్ళని నడిపించినట్టుగా వాళ్ళు రాశారు. కానీ యోహాను గారు కొంచెం మెరుగు మనకి కనుక బోధని వివరిస్తున్నాడు. యేసు వారి జీవితాన్ని బాగా స్పష్టంగా ఇంకా బాగా మనకి చెప్పాడు. కాబట్టి ప్రియులరా, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఒకసారి. అసలు ఈ బైబిల్ క్లాసులు ప్రారంభించడానికి మార్గదర్శి ఎవరో? అందరూ మీటింగులు కదా పెడతారు, మీటింగులు మీటింగులు అందరూ మీటింగులు పెట్టుకుంటారు. కానీ మనం ఏం చేసాం? బైబిల్ క్లాసులు.